బుడమేరు వాగు ఉధృతికి విజయవాడ అతలాకుతలమైపోయింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం సహాయక చర్యలను ముమ్మరం చేసింది. వరదలో చిక్కుకున్న ప్రజలు ఇబ్బందులు పడకుండా ప్రతి వ్యక్తికి సహాయం చేయాలని ప్రభుత్వం యత్నిస్తోంది. వరద బాధితులకు అందుతున్న ఆహార సహాయంపై మరింత సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
మనం భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాం. ఈ భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో చూసుకుంటే ఉదయం నుంచి నీటి ఎద్దడి పెరిగింది. అయితే ప్రస్తుతం చూసుకుంటే మనం 4 అడుగులు నీటి మట్టంలో ఉన్నాం. అయితే మరికొంత పెరిగే అవకాశం ఉందనేసి ఇప్పటికే అధికారులు ఈ ప్రాంతంలో ఉన్న వాసులందరినీ అప్రమత్తం చేశారు. స్థానికంగా ఉన్న ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఇక్కడున్న ఈ భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న యువత కూడా సహాయ చర్యల్లో పూర్తి స్థాయిలో పాల్గొన్నారు. దాదాపు ఉదయం నుంచి మంచినీళ్లు, అల్పాహారము, అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదే ప్రతి ఒక్క ఏరియాకు కూడా ఈ ఏరియా వాళ్ళు 3 రోజుల నుంచి ఉన్న పరిస్థితుల మీద ఎక్కడా కూడా ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకు అందరికీ మంచినీటి సరఫరాను, ఆహార పదార్థాలు అందిస్తున్నారు. ఇక్కడ కొంతమంది యువత ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఎలా ఉంది అసలు ఈ ప్రాంతం అంతా ఎప్పటి నుంచి మొదలైంది ముంపు?
మొన్నటి నుంచి స్టార్ట్ అయిందండి. ఇవాళ మార్నింగ్ బాగా ఎక్కువ అయిపోయింది. సో ఈ వరద ఏంటంటే ఈ మార్నింగ్ నుంచి ఎక్కువైందండి. ఈ వరద మార్నింగ్ నుంచి అక్కడ కరకట్ట ఉంది కదా, కృష్ణానది కరకట్ట, అది బ్రేక్ అవటం వల్ల వాటర్ ఫ్లోట్ ఎక్కువైపోయిందండి. ఈ ఫుడ్ సహాయంతో మన బొమ్మసాని సుబ్బారావు గారు ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి.
అయితే ఈ ప్రాంతంలో దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి, ఎంతమంది, ఎన్ని కుటుంబాలు జలమయంలో ఉన్నాయి?
500 పైన కుటుంబాలు ఉన్నాయండి. 500 పైన కుటుంబాలు ఉన్నాయి. చాలా ఇబ్బంది పడ్డారు. టాటలు వచ్చినాయి కానీ ఇల్లులు అప్పుడు తెలియకుండా వరద ముప్పు పెరిగింది. అది చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు.
ఇది పరిస్థితి. అయితే ఆహార పదార్థాలను అందించడంతో పాటు మంచినీళ్ళని కూడా ఎక్కడ గృహాల్లో మంచినీళ్ళని కూడా అందలేదు. అయితే మంచినీటి సరఫరాను కూడా ఇప్పుడు వాటర్ బబుల్స్, వాటర్ బాటిల్స్ ద్వారా సరఫరా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొకళ్ళు ఉన్నారు, అతనితో కూడా మాట్లాడటానికి చూద్దాం. అయితే ఇక్కడ పరిస్థితి ఎట్టుంది అసలుకి? బాగా నీళ్లు పెరుగుతున్నాయి, మరి ప్రజలందరూ బయటికి వెళ్ళటానికి అవకాశం ఉంది కదా, మరి వెళ్ళొచ్చు కదా?
కూటమి వాళ్ళేనన్న ఇదంతా మొత్తం జరుగుతుంది. ఒక వైసీపీలు మాత్రం ఏమి ఎవరు ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. కూటమి అంటే మన బొమ్మసాని సుబ్బారావు గారు పంపించారు, వైసీపీలో మాత్రం not respond. ఓకేనా, మేమే మొత్తం చేస్తుంది.
అయితే ప్రజలకు సేవ చేయడంలో మొత్తం కూడా బాధ్యత తీసుకున్నారు. ఈ ప్రాంతంలో స్వచ్ఛందంగా ఈ ప్రాంతం వాసులందరూ కూడా పూర్తిగా ఎవరైతే పూర్తిగా మంచినీళ్లు, అదేవిధంగా ఆహారం అందని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహారం అందించే పనులు అయితే ఈ యువత అయితే ఉన్నారు. అయితే మరికొందరు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడటానికి చూద్దాం. ఈ ప్రాంతంలో చూసుకుంటే ఎక్కువ శాతం మంది ఆహారం దొరక్క చాలా ఇబ్బంది అయిన పరిస్థితిలో ఉన్నారు. అయితే దీంతో పాటు వీళ్ళందరినీ బయటికి తరలించే పనిలో కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా నీటి ఎద్దడి మరికొన్ని గంటల్లోనే ఈ ప్రాంతంలో పెరిగే పరిస్థితి ఉంది. అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో పరిస్థితి ఇప్పుడైతే మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండి వారికి వారు బయటికి వచ్చే అవకాశం ఉంది. అయితే మరికొన్ని గంటలు గడిస్తే మాత్రం ఈ ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏదైతే సింగ్నగర్ ప్రాంతం చూసుకున్నామో ఆ ప్రాంతంలో పరిస్థితి మాదిరిగానే మారే పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ ప్రజలే అప్రమత్తమై బయటకు రావాలనేసి అధికారులు గారు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో వరద తీవ్రత పెరుగుతూ ఉంది. మరికొన్ని గంటలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv Vijayawada.